మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత సబితా ఇంద్రారెడ్డి అయితే మాత్రం శాసనసభలో జరిగినటువంటి పరిణామాలపై అయితే మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సభలో జరిగినటువంటి పరిణామాలపై అయితే రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలపై సబితా ఇంద్రారెడ్డి వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. అయినా సరే రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం నన్ను బాధించాయి అని చెప్పేసి సబితా ఇంద్రారెడ్డి సభ వెలుపలైతే మాత్రం ఆమె మీడియా పాయింట్ దగ్గర కూడా అవకాశం ఇవ్వకపోవడంతో బయటకు వచ్చి ఆ విలేకరుల సమావేశంలో మాట్లాడటం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, సభలో మాట్లాడుతూ ఎప్పుడు కూడా నన్నే టార్గెట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి, ఆయన్ని పార్టీలోకి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించింది నేనే, అలాగే ఆయనకు మంచి భవిష్యత్తు ఉంటుంది, భవిష్యత్తులో ఆ పార్టీలో ఆయన ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్తారు అని చెప్పేసి మొట్టమొదటిసారిగా చెప్పింది నేనే, ఆయనకి అవకాశం కల్పించింది నేనే, ఇది తప్ప నేను చేసిన తప్ప అని చెప్పేసి సబితా ఇంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మరోపక్క విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఒక మహిళకు ఇచ్చేటటువంటి గౌరవం ఇదేనా, కేటీఆర్ ను ఉద్దేశించి వెనక అక్కలు ఉన్నారు, అక్కలను నమ్ముకుంటే మాత్రం జూబ్లీ బస్ స్టాండ్ లోనే అడుక్కోవాల్సి వస్తుందనే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఆ మాటలపై అయితే మాత్రం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు సబితా ఇంద్రారెడ్డి అలాగే సునీతారెడ్డి. మేమిద్దరమే అనుకున్నాము కాబట్టి ఇది మా ఇద్దరికి వర్తించే విషయం, మరోపక్క తెలంగాణ మహిళా లోకానికి వర్తించేటటువంటి విషయము కాబట్టి అక్కల్ని ఈ విధంగా విమర్శిస్తారా? రాఖీ పండుగ రోజు రాఖీ కట్టి అన్నా తమ్ముళ్ళు మంచిగా ఉండాలని ఆశీర్వదించే మనస్తత్వం ఉన్నటువంటి మహిళలను పట్టుకొని అక్కలు ఈ విధంగా చేస్తారని చెప్పేసి ఏ విధంగా మాట్లాడతావు? కాబట్టి బేషరతుగా రేవంత్ రెడ్డి అయితే మాత్రం క్షమాపణ చెప్పాలి, ఆ మాటలను విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి సబితా ఇంద్రారెడ్డి చెప్పడం జరిగింది. మరోపక్క ఆమె ఆవేదన కూడా వ్యక్తం చేసి కన్నీటి పర్యాంతం అవటం కూడా జరిగింది. అంటే ఇది మహిళలపై ఈ విధంగా మాట్లాడటం అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే దుందుకుడి చర్యగా ఆమె అయితే మాత్రం అభివర్ణించారు. మొత్తానికి ఈ వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారు? సభా ముఖంగా ఈ యొక్క వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటారా? మరో పక్క వాటికి వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం ఇస్తారో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి శాసనసభలో ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాలి.